రాష్ట్ర రోడ్లైనా వేయాలి, లేకపోతే హెలికాప్టర్ సదుపాయమైనా కల్పించాలి. మేము పేదలు, జగన్మోహన్ రెడ్డి పేదోడు, హెలికాప్టర్ సదుపాయం కల్పించాలి. రాష్ట్ర రోడ్లు సరిగ్గా లేనందున హెలికాప్టర్ సదుపాయం కల్పించాలి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర రోడ్లు సరిగ్గా లేనందున హెలికాప్టర్ సదుపాయం కల్పించాలి, కల్పించాలి. రాష్ట్ర రోడ్లు సరిగ్గా లేనందున రాష్ట్ర రోడ్లు సరిగ్గా లేనందున హెలికాప్టర్ సదుపాయం కల్పించాలి జగన్మోహన్ రెడ్డి.
వెనకాల నువ్వు ముందుకెళ్ళేవరా? అది నీకు తెలియదు.
రాష్ట్ర రోడ్లు సరిగ్గా లేనందున హెలికాప్టర్ సదుపాయం కల్పించాలి జగన్మోహన్ రెడ్డి. మేము పేదలు, జగన్మోహన్ రెడ్డి పేదోడు, హెలికాప్టర్ సదుపాయం కల్పించాలి. రాష్ట్ర రోడ్లు సరిగ్గా లేనందున జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ కల్పించాలి. జగన్మోహన్ రెడ్డి పేదోడే, మేము పేదలమే, హెలికాప్టర్ సదుపాయం కల్పించాలి.
ఎవరు కల్పించాలి?
మేము జగన్మోహన్ రెడ్డి పేదోడే, మేము పేదలమే, హెలికాప్టర్ సదుపాయం కల్పించాలి. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఇంకెన్నాళ్ళు మోసం చేస్తాడు, ఇంకెన్నాళ్ళు అబద్ధాలతో పరిపాలిస్తాడు? ఈ జగన్మోహన్ రెడ్డి అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నాడు. ఈరోజు తన భార్య భర్త మాత్రం ఫ్లైట్లలో హెలికాప్టర్లో తిరుగుతూ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. కానీ నీకు ఓట్లు వేసిన రాష్ట్ర ప్రజలు మాత్రం రోడ్లు సరిగ్గా లేక చనిపోతున్నారు. డైరెక్ట్గా రోడ్ల మీద యాక్సిడెంట్లు జరిగిపోతున్నాయి. అంత బాగా రోడ్లు వేసారంటే చూడండి ఒకసారి, ఎక్కడైనా రోడ్డు యాక్సిడెంట్లు ఎన్ని జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో ఒకసారి లెక్క తీద్దాం. ఈరోజు రాష్ట్ర ప్రజలకి సరిగ్గా రోడ్లు లే వేయలేనందువల్ల పేదోడికి పెత్తందారుడికి మధ్య జరుగుతున్న యుద్ధం అని జగన్మోహన్ రెడ్డి అన్నారు. కాబట్టి నువ్వు పేదవాడు కాబట్టి హెలికాప్టర్లో అర కిలోమీటర్లకి కిలోమీటర్లకి హెలికాప్టర్లో తిరుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న వైజాగ్ వచ్చారు. మన ఇక్కడి నుంచి ఇక్కడికి తిరగడానికి హెలికాప్టర్ పెట్టుకొని తెగ తిరిగేశారు. అంటే కింద రోడ్లు సరిగ్గా లేవు, నేనేమైపోతున్నా నడుమేమైపోతుందో అని చెప్పేసి ఆయన అర కిలోమీటర్లకి మీ కిలోమీటర్లకి కూడా హెలికాప్టర్లు ఎంచుకున్నారు. కాబట్టి మేము పేదవాళ్ళమే జగన్మోహన్ రెడ్డి గారు, మాకు హెలికాప్టర్ ఇవ్వాలి, మేము మీలాగా విలాసవంత జీవితాలు పేదవాళ్ళం కాబట్టి మేము వైట్ రేషన్ కూడా కూడా తెచ్చుకున్నాం కాబట్టి రాష్ట్ర రోడ్లైనా వేయాలి, లేకపోతే హెలికాప్టర్ సదుపాయమైనా కల్పించాలి. అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రోడ్డు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చూస్తున్నాం కనుక ఆంధ్ర రాష్ట్ర రోడ్లే ప్రజల యొక్క మరణానికి దారి తీస్తున్నాయి అనడానికి చాలా మంది మొన్న సబ్బవరంలో కూడా జరిగింది కనుక చాలా మంది చనిపోతున్నారు రోడ్డు యాక్సిడెంట్లు. ఎందుకంటే రోడ్లు సరిగ్గా లేవు కనుక గతుకుల వల్ల చాలా మంది ఇబ్బంది పడుతూ ప్రయాణించడానికి కూడా భయపడి ఒక్కొక్క ప్రయాణాన్ని అయితే క్యాన్సిల్ చేసుకునే పరిస్థితి కూడా ఎందుకు వస్తుందంటే రోడ్లు సరిగ్గా లేనందున. జగన్మోహన్ రెడ్డి పేదోడే, మేము పేదోళమే. అన్నన్ని వేల కోట్లు సంపాదించి జగన్మోహన్ రెడ్డి పేదోడైతే మేము కూడా ఇక వైట్ రేషన్ కార్డు ఉంది కనుక మాకు కూడా ఇరవై ఆరు జిల్లాలకి ఒక్కొక్క హెలికాప్టర్ ఇవ్వాలి. అలాగే మాకు కూడా హెలికాప్టర్ విమానాలు కానీ ఇస్తే మీరే రోడ్ల మీద నడవలేకపోతున్నారు కాబట్టి మేము కూడా రోడ్ల మీద నడవలేని పరిస్థితి. ఈరోజు రోడ్డు ఎక్కితే హాస్పిటల్ పాలవుతామని భయంతో ఈ అక్క చెల్లెలందరికీ కూడా హెలికాప్టర్లు, విమానాలు, రోడ్లే రోడ్లైనా వేయాలి జగన్మోహన్ రెడ్డి.